ఈరోజు మనం చర్చించుకోబోతున్నటువంటి సంగతి, దేవునికి నీవు చాలా విలువైనటువంటి వాడు. హల్లెలూయా. సర్వసాధారణంగా మనందరికీ దేవుడు విలువైన వాడు అని చెప్పాలి మనం, అవునంటారా? అవునా కాదా? ఇప్పుడు పరిశుద్ధ లేఖన గ్రంథమునందు చదవబడినటువంటి అంశములో దూత పరలోకము నుండి దిగి వచ్చి దేవాతి దేవుణ్ణి కొనియాడుతూ జ్ఞానులకైతేనేమి, గొల్లలకైతేనేమి, కన్నటువంటి మరియకైతేనేమి, తోడున్నటువంటి యోసేపుకైతేనేమి యేసుక్రీస్తు యొక్క సమాచారము తెలియపరిచింది. హల్లెలూయా. ఇప్పుడు గొల్లలకు, జ్ఞానులకు, తారకు, మరియకు, యోసేపునకు వీళ్ళందరితో పాటు పరలోకమునందు సింహాసనము ఎదుట వేవేల దూతలతో గాన ప్రతిగానాలతో మహిమ పొందుతున్నటువంటి, మహిమ పరుస్తూ ఉన్నటువంటి ఆ యొక్క దూతలు కూడా దేవుణ్ణి ఘనముగా ఎంచుతున్నాయి. అలాంటి దేవుడు ఇప్పుడు ఏమంటున్నాడంటే, వాళ్ళందరికీ దేవుడు ఘనత వహించినటువంటి వాడు ఉంటే ఆయన మాత్రం అంటున్నాడు, మీరు నాకు ఘనత వహించినటువంటి వారు. బా, ఏం మాట మాట. ఆది కాండములో తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలో తొమ్మిదవ అధ్యాయం ఆది కాండము మొదటి వచనం నుంచి చదవండి.
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది
మరియు దేవుడు ఆ ఆశీర్వదించి నీవు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి.
భూమిని నింపుడి.
చాలమ్మా. ఇప్పుడు ఈ మాట ఎవరితో మాట్లాడుతున్నాడు అంటే, ఎవరితో మాట్లాడుతున్నాడు?
నోవా. నోవా.
నోవాహుతో మాట్లాడుతున్నాడు. ఎందుకు నోవాహు ఒక్కరితోనే మాట్లాడుతున్నాడు ఇక్కడ?
ఆయన మాత్రమే నీతిమంతుడుగా.
ఎందుకని నోవాహుతో లేదు, ఆయన మాత్రమే నీతిమంతుడు అన్నటువంటిది ఒక వర్షన్ అయితే, రెండవది ఆయన తప్పంగా వేరొకరు లేరాడా? నోవాహు తప్పలేదు. ఎందుకంటే ఈ మాట చెప్పేటువంటి సమయానికి ఆల్రెడీ జలప్రలయం వచ్చేసింది. జలప్రలయం రెండు వందల సంవత్సరాలు బోధించాడు. అయ్యా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, అయ్యా మీరు చెడుతనమును మానుకోండి, ప్రభు దగ్గరికి రండి, ప్రభు చెప్పిన మాటలను ఆలకించండి, దాని ప్రకారం ముందుకు నడవండి అని చెబితే ఆయన్ను హేళన చేశారు, ఎక్కిరించారు, ఏమండి నానా రకాలైనటువంటి విధంగా తలపోసుకున్నారు.
అలాంటి అలాంటి మనుషులను తండ్రి అయినటువంటి దేవుడు జలప్రలయం ద్వారా ముంచేసి మొత్తం సముపార్జన చేశాడు. ఓడలో ఉన్నటువంటి ఆ చెప్పాలి, ఓడలో ఉన్నటువంటి నోవాహుతో మాత్రము చెప్తున్నటువంటి మాట, మీరు ఫలించి అభివృద్ధి పొందండి. చెప్పకూడదమ్మా. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకని ఆ మాట చెప్తున్నాడంటే, ఇదే మాటను ఇదే మాటను ఎవరితో చెప్పాడు? ఆది కాండములోనే మొదటి రెండు మూడు అధ్యాయాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు అవ్వ ఆదామును తయారు చేసి వా తోటలో ఉన్నటువంటి సమస్తాని మీద అధికారం ఇచ్చి వారితో చెప్తున్నటువంటి మాట, మీరు ఫలించి అభివృద్ధి పొందండి. అవ్వాదాములతో ఇచ్చినటువంటి మాట, మీరు ఫలించి అభివృద్ధి చెందండి అన్నటువంటి మాట ఇప్పుడు మరలా ఎవరితో చెప్తున్నాడు? నోవాహుతో చెప్తున్నాడు. అంటే ఒక్కసారి ఆయన మాటిస్తే దాన్ని తప్పనటువంటి వాడు. అయితే ఈరోజు ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీవు దేవునికి ఎంతో విలువైనటువంటి వాడు. ఎందుకో తెలుసా? ఆ మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తన పోలికగా నిన్ను సృజించినందుకు. చెప్పకూడదమా? దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకని నువ్వు విలువైనటువంటి వాడు? తప్పిపోయిన కుమారుడున్నాడు, తండ్రి ఆస్తిని మొత్తం సొమ్ము చేసుకొని దేశాంతరం వెళ్ళాడు. వెళ్ళినటువంటి వ్యక్తి ఏం చేశాడు? తనకున్నటువంటి వ్యసనాలతో, తనకున్నటువంటి అలవాట్లతో, పద్ధతులతో, సహవాసాలతో ఉన్న సొమ్మంతా కొల్లగొట్టి మొత్తం అయిపించుకున్నాడు. ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాడు? పందులు తినేటువంటి పొట్టు కూడా దొరకనటువంటి పరిస్థితిలో ఉండిపోయాడు. అలాంటి పరిస్థితిలో ఉండి ఇప్పుడు అనుకుంటున్నాడు, ఏమంటున్నాడు? తండ్రి నేను నీకును ఆ చెప్పాలి, నీకును పరలోకమునకును విరోధముగా పాపము చేసి తిని. ఎవరికి చేశాడంట? తండ్రికి. పరలోకం అంటే ఎవరిది? ఆ శారీరకమైనటువంటి తండ్రి, ఆత్మీయమైనటువంటి తండ్రి, వీరిరువురికి కూడా విరోధముగా పాపం చేశాడు. తండ్రి నీకును పరలోకమునకును విరోధముగా పాపము చేసి తిని కనుక నా పాపములను పరిహరించుము అని చెప్పి నా తండ్రిని నేను వేడుకుంటాను, క్షమాపణ అడుగుతాను అన్నటువంటి సదుద్దేశంతో ఏమన్నాడు? నేను ఇంటికి వెళ్ళి మా నాన్న దగ్గరికి వెళ్తా, మా నాన్న దగ్గర ఎంతో మంది కడుపు నిండా అన్నం తింటున్నారు, నేను మాత్రం ఇలా కడుపుకు అన్నం లేక చచ్చిపోతున్నాను అన్నటువంటి స్పృహ వచ్చేసింది. వింటున్నారా? సరే, తప్పిపోయిన కుమారుడు వచ్చాడు. వచ్చినటువంటి కుమారుణ్ణి, రేయ్ నువ్వు ఫలాని పని చేశావు, ఫలాని తప్పుడు పని చేశావు, ఫలాని స్థితి చేశావు అని గద్దించాడా?
గద్దించాడా? గద్దించలేదండి. అల్లంత దూరంగా ఉండగానే వాడు దొంగ అయినా సరే, వాడు ముచ్చైనా సరే, వాడు వ్యసనక్రాంతుడైనా సరే, వాడు ఏ స్థితిలో ఉన్నా సరే తండ్రి ప్రేమ ముందు అవన్నీ కూడా సముపార్జనమైపోయినాయి. అందుకని అల్లంత దూరంగా ఉండనే అమాంతరం ఎదురెళ్ళి అమాంతరంగా కౌగిలించుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటూ ఆయన అంటున్నాడు, నా ప్రియకుమారుడా, నువ్వు తిరిగి వచ్చేసావు, నాకంతే చాలు. బా, ఏమి కనికరమైన మాట అండి ఆ మాట, ఎంత కనికరం కలిగిన మాట ఆ మాట. అమాంతం వెళ్ళి అంటున్నాడు, నువ్వు నాకు విలువైనటువంటి వాడవరా. అయ్యో తండ్రి, నేను నీకు విరోధముగా పాపం చేశాను కదా, నేను నీ మాట వినలేదు కదా, నువ్వు చెప్పినటువంటి ఆజ్ఞను నేను అనుసరించలేదు కదా, నువ్వు నా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని నేను నిలబెట్టుకోలేదు కదా, నేను ఎట్లా నీకు సంతోషకరమైనటువంటి కుమారుడిగా నేను ఉన్నానయ్యా అంటే నువ్వు నాకు సంతోషకరమైనటువంటి వాడివే, నువ్వు నాకు విలువైనటువంటి వాడవే. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ఆనాడు అవ్వాదములకు ఇచ్చినటువంటి ఆజ్ఞనే ఇప్పుడు నోవహుతో చెప్తున్నాడు. ఏమంటున్నాడు?
మీరు ఫలించి
ఇక నీవు ఫలించి అభివృద్ధి పొందు. ఇప్పుడు దాకా చేసిన పాపము, ఇప్పుడు దాకా చేసినటువంటి దోషము, ఇవన్నీ ఏమైపోయినాయి? క్షణభంగురములో ఆ కుమారుని వైపు చూసినటువంటి తండ్రి వాటన్నిటిని మర్చిపోయి అమాంతం కౌగిలించుకొని మాట్లాడుతున్నటువంటి మాట, నువ్వు ఫలించి అభివృద్ధి పొందు. నా ప్రేమైనటువంటి దేవుడి బిడ్డలారా, ఈరోజు తండ్రి ప్రేమకు ఎంతమంది దూరమై ఉన్నారు? తల్లిదండ్రుల యొక్క ప్రేమను ఎంతమంది కనుసించుకుని ఉన్నారు? వారందరితో కూడా సూటిగా మాట్లాడుతున్నటువంటి మాట. తొమ్మిదవ అధ్యాయంలో రెండవ వచనం ఒకసారి చదవండమ్మా.
మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగును, సముద్రపు చేపలన్నిటికీ కలుగును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ దేవునికి మహిమ కలుగును గాక.
అవి మీ చేతి అప్పగింపబడి ఉన్నవి.
ఒక్క తండ్రి మాటకు లోబడితే సృష్టి అంతటిని కూడా వారి చేతుల్లోకి తీసుకొని వచ్చి పెడుతున్నారు. వింటున్నారా? ఒక్క తండ్రి మాటకు లోబడితే, తండ్రి అయినటువంటి దేవుడు చెప్పినటువంటి మాటకు లోబడితే ఏందంట? ఆ చదవమ్మా, లిస్ట్ చదువు.
మీ భయమును మీ బెదురును
నీ భయమును, నువ్వేమైతే భయపెడతావో, ఏయ్ ఇలా ఉండాలి, ఏ ఇలా చేయాలి, ఈ క్రమంలో ఉండాలి అని నువ్వు ఎట్లయితే చెప్తావో, మీరు చూసారో లేదో, ఆ మధ్య సర్కస్కి వచ్చారు తోటలపల్లెకు. వాళ్ళ దగ్గర ఒక కోతి ఉంది. ఏముంది? కోతి ఉంది. కోతి సర్వసాధారణంగా మాట వింటుందా అండి? వింటుందా? ఈ చెట్టు మీదకి ఎక్కుతుంది, ఆ చెట్టు మీదకి, ఆ కొమ్మకి దిగుతుంది, అది చూస్తుంది, ఇది చూస్తుంది. ఓ వాటి పోడు మామూలు పోడు కాదు. కానీ అలాంటి జంతువు కూడా తన యాజమానుడికి లోబడి రింగులేకెళ్ళంటే రింగులేకెళ్తుంది, పైకి నిలబడి సలాం కొట్టంటే సలాం కొడుతుంది, ఆ ఏం కావాలంటే అలా చేస్తుంది. సింహాలు సర్వసాధారణంగా అవి ఆకలితో ఉంటే ఏటాడతాయి అంతే. కానీ పోషిస్తున్నటువంటి యాజమానుని మాత్రం చిన్నంత అపాయము గాయము చేయవు, ఎందుకంటే లోబడుతున్నాయి. మీరు గమనిస్తున్నారా లేదో, తమ పట్టుకూటి కోసము ఒంటెలను, బాగా ఎత్తుగా ఉన్నటువంటి ఒంటెలను, కనీసము వాటి కాళ్ళ వరకు కూడా ఉన్నాడు మనిషి. అలాంటి మనిషి ఒంటెకు ఏం చెప్తే ఆ ఒంటె ఆ మాట వింటుంది. పక్షులైతేనేమి, చిలకలని అవని ఇవని ఏం చేస్తున్నాయి? మాట్లాడుతున్నాయి. అవునా? It's a well trained. తన యాజమానుడికి అవి లోబడుతున్నవి. ఇది ఊరికనే లోబడట్లేదు అవి. దేవుడు ఆనాడు చెప్పాడు ఏమని? నువ్వు ఫలించి అభివృద్ధి పొందని చెప్తున్నాడు. ఆ నీ భయము, ఆ నీ బెదురు అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద పాకు ప్రతి పురుగుకును, సముద్రపు చేపలన్నిటికీ.
నీ బెదురును అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగును, సముద్రపు చేపలన్నిటికీ
ఇంకేమన్నా ఉన్నాయా? ఉన్నాయా? హల్లెలూయా. అన్నిటికీ ఆ కలుగును.
కలుగును. అవి మీ అవి మీ చేతికి అప్పగింప
అవన్నీ కూడా నీ చేతికి అప్పగించబడ్డాయి. వింటున్నారా? సర్వము అప్పగించబడుతుంది నీ చేతికి. ఎప్పుడు? నువ్వు దేవుని మాటకు ఎప్పుడైతే లోబడి ఉంటావో. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారిని కొనియాడటానికి దూతలు ఇవన్నీ వచ్చినానికి కారణం ఏంటంటే, ఆయనకు లోబడి ఉంటే సర్వము సాధ్యమే. అందుకే వారు ఆరాధిస్తున్నారు. మాట ఇస్తే తప్పనటువంటి దేవుడు గనక ఆరాధిస్తున్నారు ఆయన. దూతలు ఆరాధించిన, ఏమండి, జ్ఞానులు ఆరాధించిన, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సర్వమానవాళి ఆరాధించిన దేనికోసమయ్యా అంటే ఆయన మాట ఇస్తే తప్పనటువంటి వాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు నీవు గొప్పవాడు అంటున్నాడు? తన పోలిక చొప్పున నిన్ను తయారు చేసుకున్నాడు గనక. అవునా? తనకు ఇష్టానుసారంగా నిన్ను పెంచుకుంటున్నాడు గనక. ఏమండి, అలాగా ప్రేమపూర్వకంగా పెంచుతున్నటువంటి కుమారుడు తప్పిపోతే ఆ తండ్రి శోకం ఎలా ఉంటుందో ఒక్కసారన్నా గమనించారా? ఎలా ఉంటుంది? నువ్వు అమితంగా ప్రేమించుకుంటూ పెంచుకుంటున్నటువంటి ఒక కుక్క పిల్ల చచ్చిపోతేనే తట్టుకోలేవు. అవునంటారా కాదంటారా? మాట్లాడరే. అవునా కాదా? అవునే కదా. నువ్వు పెంచుకుంటున్నటువంటి పైరు, అయ్యో ఏదో ఒక ఆదాయం వస్తుందని వేసినటువంటి పంట ఒకవేళ పురుగు బట్టో లేకపోతే ఏదైనా తెగులు వచ్చో చచ్చిపోతే ఎలా ఉంటుంది? ఆ బాధను తట్టుకోలేక మందు దాగి చచ్చిపోయినటువంటి వారు కోకొల్లలు. అవునంటారు కాదంటారా? దానికి కొట్టాల్సినటువంటి పురుగుల మందు తాగి గట్ల మీద చనిపోయి పడుకున్నటువంటి రైతులు కొన్ని కోట్ల మంది చనిపోయారు. ఎందుకని? చేతికొచ్చిన పంట నాశనమైంది అని. అలాంటి చేతికొచ్చినటువంటి కుమారుడు, చేతికొచ్చినటువంటి కుమార్తె ఒకవేళ దారి తప్పిపోతే నీ తండ్రి నీ తల్లి పడుతున్నటువంటి యాతనను ఒక్క నిమిషమన్నా ఆలోచించవా? ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, తండ్రి అయినటువంటి దేవుడు చెప్తున్నటువంటి మాట, నువ్వు కేవలము తండ్రి మాటకు విధేయత కలిగి ఉంటే సర్వము నీకు సాధ్యమే. వాటన్నిటిని నేను నీకు లోబరుస్తానని చెప్తున్నాడు. ఎప్పుడైతే విధేయత కలిగి ఉంటావో నీకేం అవసరమో అవన్నీ కూడా నీకు దేవునికి తెలుసు. అందుకే అక్కర్లో ఉన్నటువంటివి అవేంటివి అవి నాకు తెలుసు. అందుకే అడిగేటప్పుడు ప్రభా నాకు కారు కావాలి, బంగ్లా కావాలి, ఇల్లు కావాలని ఇవన్నీ అడక్కరా, నాకు తెలుసు. నువ్వు అడగాల్సిందేంది, నువ్వు చేయాల్సిందేంది? నా నీతిని నా నీతిని ఎతుకు,
నా అని తిన్న రాజ్యాన్ని.
నా రాజ్యాన్ని ఎతుకు. ఆ రెండింటితో పాటు నీకు మరలా బోనస్గా నువ్వు అడిగేటువంటి అన్ని కూడా నేను నీకు సమకూరుస్తాను అంటున్నాడు. ఎందుకంటే you are a special man. నువ్వు ప్రత్యేకమైనటువంటి వ్యక్తివి, ప్రత్యేకమైనటువంటి వ్యక్తురాలు, దేవునికి ఇష్టమైనటువంటి కుమారుడు, ఇష్టమైనటువంటి కుమార్తెవు నీవు. అందుకే నా ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు, సర్వాన్ని నీకు లోబరుస్తానని చెప్తున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు భూమిపైకి వచ్చింది దేనికండి? పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి అనుభవంలో ఉన్నటువంటి మనలను రక్షణ పాత్రను చేబుట్టి ప్రభు చెంతకు చేరాలి, తండ్రితో ఐక్యపరచాలన్నటువంటి ఒకే ఒక ఉద్దేశం. మనం అనుకుంటున్నాం ఆయన ఏదో వచ్చి పశువుల పాకలో పుడితే వీళ్ళు పెద్ద అందలం ఎక్కిస్తున్నారు. కాదురా నాయన, ఆయన మహిమ ఎలాంటిది? ఆ పరిశుద్ధమైన సింహాసనమును అధిష్ఠించినటువంటి వాడు ఆయన. వేవేల దూతలతో గాన ప్రతిగానాలతో మహిమ పొందుతున్నటువంటి వాడు. కానీ నువ్వు చూస్తున్నది పశువుల పాకలు చూస్తున్నాను అనుకుంటున్నావు, కాదు, ఆయన స్థితి అది కాదు. హల్లెలూయా. కీర్తనల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఆరేడు వచనాలు.
నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు.
నీ చేతి పనుల మీద అధికారం ఇచ్చినావు.
గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడంట వీటన్నిటిని ఏడబెట్టిందంట? మన పాదాల కాడ తెచ్చిపెట్టిందంటండి. ప్రేమించేటువంటి తండ్రి సర్వాన్ని తీసుకుని వచ్చి మన పాదాల దగ్గర పెడతాడు. తప్పిపోయిన కుమారుడి యొక్క తండ్రి కూడా ఏం చేశాడు? సర్వాన్ని తీసుకుని వచ్చి వాడి పాదాల దగ్గర పెట్టాడు. కానీ వీడు ఏం చేసిండు? ఏం చేసిండండి?
లోకాన్ని లోకాన్ని.
లోకాన్ని ఆశ్రయించి, లోకపు మత్తులో పడి, లోకపు అలవాట్లలో పడి, లోకపు స్నేహాలలో పడి ఆ సర్వాన్ని కోల్పోయినటువంటి పరిస్థితిలో ఉంటున్నాడు.
వింటున్నారా నా ప్రేమైనటువంటి దేవుని జనాంగమా? సర్వోన్నతుడైన దేవుడు మాట్లాడుతూ చక్కగా నేను బలపరుస్తూ చెప్తున్నటువంటి మాట, తల్లి తండ్రి మాటకు లోబడి ఉండు. తండ్రి మాటకు లోబడండి. ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు క్షణమాత్రము ప్రేమించగలిగిన వారికే అంతలా ప్రేమ అపేక్ష అన్నటువంటిది నీ మీద కలిగి ఉంటే, సర్వాన్ని సృజించి సర్వము నీ చేతికి అప్పగించినటువంటి, సర్వం పైన నీకు అధికారం ఇచ్చినటువంటి ఆ దేవాది దేవునికి ఎంత ప్రేమ ఉంటుందండి, ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి ఆలోచించారా? ఒక తండ్రి పనికి వెళ్తున్నాడు. ఒక తండ్రి పనికి వెళ్తున్నాడు. ఆ పనికి వెళ్తున్నటువంటి తండ్రికి వాళ్ళ అమ్మ, అబ్బాయి వాళ్ళ అక్క అమ్మ లేదా అమ్మాయి వాళ్ళ అమ్మ క్యారీ కట్టింది. ఉడుకుడుకు అన్నము క్యారీ కడితే ఆ అన్నము పని దగ్గరికి తీసుకెళ్ళి ఉదయం ఈయన ఇంటి దగ్గర తింటాడు. ఎప్పుడు తింటారు ఇది? మళ్ళీ మధ్యాహ్నం దాన్ని ఓపెన్ చేస్తారు, అంతే కదా? అయ్యా అంతేనా కదా? మనం క్యారీ తీసుకుని పోతాం పని దగ్గరికి, తీసుకుపోయినప్పుడు మధ్యాహ్నం ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేస్తే ఇప్పుడు ఆ మధ్యాహ్నం ఓపెన్ చేసినటువంటి ఆ యొక్క అన్నాన్ని చూస్తే ఆ మధ్యాహ్నానికి ఇది బాగా నెమ్ము వచ్చేసి స్మెల్ వచ్చింది. స్మెల్ వచ్చేసిందంట. ఇప్పుడు తినాలన్నా పడేయాలన్నా చెప్పాలి, పడేయాలి కదా, ఎందుకంటే అది ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అయింది తింటే కడుపు చెడిపోతుంది, కడుపు చెడిపోతే అనారోగ్య పాలైపోతాం, అనారోగ్య పాలైతే కుటుంబము అస్తవ్యస్తమైపోతుంది. కనుక దీన్ని తినాలన్నా వద్దా అని ఆలోచించి ఆ పై పైది తీసి స్మెల్ వచ్చే కాడికి కొద్దిగా ఉంచుకొని తిని అయిపోయి ఇంటికి వచ్చాడు అనుకుందాం. ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినప్పుడు ఆ కుమార్తె లేదా కుమారుడు లేదా భార్య లేకపోతే ఇంటి దగ్గర తనకు ఎవరి మీదైతే ఎఫర్ట్ బట్టి పనిచేయడానికి వెళ్ళాడో ఆ వ్యక్తులు ఒకవేళ తనకు తిరగబడిన స్వభావం గిన కనిపిస్తే ఏం గుర్తుకొస్తుంది తనకు? మొదటగా చేసిన కష్టమా? ఏం గుర్తుకొస్తుంది?
నాకెందుకు నాకు ఈ బతుకు, ఎందుకు నాకు ఈ బతుకు?
అబ్బా ఎందుకు నాకు ఈ బతుకు అనిపిస్తుంది. ఆ రెండోది ఇంకా
పాస్టర్ అన్న.
చప్పట్లు కొట్టండి ఒకసారి, దేవునికి మహిమ కలుగును గాక. ఏం గుర్తుకొస్తుంది? అయ్యో నేను ఎవరి కోసమైతే నా కడుపుని సహితం మార్చి పనిచేస్తున్నానో అది ఇప్పుడు పనికిరానిదిగా మార్చబడుతుందని ఎంత వేదన ఉంటుందో ఒక్కసారి గమనించారా? సర్వాన్ని తయారు చేసి నీ చేతులకు అప్పగించినటువంటి దేవునికి నువ్వు ఇస్తున్నటువంటి రిటర్న్ గిఫ్ట్ ఏంటో తెలుసా? చెడిపోయినటువంటి బ్రతుకును, దారి తప్పిన బ్రతుకును, హేళన చేయబడిన బ్రతుకును, ఎగతాళి చేయబడుతున్నటువంటి బ్రతుకును.
ఆ బ్రతుకుని చూసినటువంటి తండ్రి ఎంత వేదన చెందుతాడో తెలుసా? అందుకని నీ పక్షాన విజ్ఞాపన చేయటానికి ఆయన మనస్సు కలిగి ఉన్నాడు. తండ్రి, నా కుమారుడు తప్పు చేశాడు, తెలుసో తెలియక చేశాడయ్యా, క్షమించు. అలాగా నీ పక్షాన నా పక్షాన తండ్రి అయినటువంటి దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీవు నేను దేవునికి ఎంతో విలువైనటువంటి వారు. మొదటిది, మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు మన చేతికి మొదట ఏమిస్తున్నాడు? సర్వ అధికారం ఇస్తున్నాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ
సమస్త శరీరములు మీకు ఆహారమగును.
ఏంటంట?
సమస్త చరములు మీకు సమస్త చరములు
ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును.
మీకు ఆహారమగును.
చెప్పబడదాం ఒకసారి. మొదట ఏమిచ్చాడు? మొదట ఏమిచ్చాడు? వీటన్నిటిపైన అధికారము నీదే అన్నాడు. నువ్వేం చెప్తే, నువ్వేం బెదిరి పెడితే ఆ ప్రకారం ఇవి వింటాయి అన్నాడు. మొదట అధికారం ఇచ్చాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇవన్నీ నీకు ఆహారము.
ఆహారం.
ఆహారం ఇచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆ తప్పిపోయినటువంటి కుమారుడు వస్తే, అరే నువ్వు పలానా పలానా అనలే ఆయన అమాంతం కౌగిలించుకొని ముద్దు పెట్టి ఏమన్నాడు తెలిసిన? మొదటగా తన మీద ఉన్న మలినమైన వస్త్రమును తీసివేయండి. ఆ రెండోది ఏమన్నాడు? చేతికి ఉంగరాన్ని తొడగండి, తర్వాత పాదాలకు చెప్పులు తొడగండి అని చెప్తున్నాడు. అంటే మరలా తిరిగి రాచరిక స్థితిని తండ్రి కుమారునికి ఇచ్చేశాడు. పోషించే దేవుడండి ఆయన. సర్వసాధారణంగా ఆయన ఏం కావాలని వచ్చాడు ఆడికి? తప్పిపోయిన కుమారుడు
అన్నం దొరికితే
నాకు అన్నం దొరికితే చాలనుకున్నాడు. కానీ ఇక్కడేం దొరుకుతుంది? అన్నముతో పాటు
అధికారాన్ని.
చక్కనైనటువంటి అధికారాన్ని కూడా ఇస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ప్రత్యేకమైనటువంటి కుమారుడు, ప్రత్యేకమైనటువంటి కుమార్తెవు కనుక. హల్లెలూయా. అలాంటి తండ్రిని అలాంటి తండ్రిని మోసం చేయటం మనకు తగునా? తర్వాత ఏడో వచనం చదవండి. అలాగనే
మీరు ఫలించి అభివృద్ధి నొందుడి.
దేవునికి మహిమ కలుగునగాక. మీరేం చేయాలంట?
ఫలించి అభివృద్ధి.
ఫలించి చెప్పాలి. ఫలించి అదేంటిదండి? తండ్రికి నష్టం చేసినటువంటి వాడిని నువ్వు చక్కగా ఉండు నాయనని ఆశీర్వదిస్తారా? నీ హృదయాన్ని ఎవరైనా గాయపరిచింది అనుకోండి, నువ్వు చల్లగా ఉండాలి నాయన అని దీవిస్తారా? మాట్లాడరే, దీవిస్తారా? ఒక కుటుంబాన్ని విజిట్ చేయడానికని వెళ్ళాను. అక్కడ ఉన్నటువంటి వారు చాలా రోజులైంది విజిటింగ్కి వెళ్ళాలన్నటువంటి ఉద్దేశంతో వెళ్ళాను. అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చి కాస్తంత దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ కొద్దిగా కాంట్రవర్సీ జరిగింది. ఆ వ్యక్తి పట్ల ప్రభువుకు నేను చేస్తున్నటువంటి విజ్ఞాపన ఏంటంటే, ప్రభువా, ఎక్కడైతే విమర్శించబడ్డామో అక్కడ తలలేపుతానని చెప్తున్నావు కదా, ఆ బిడ్డ మందిరంలోనికి రావాలి. చెప్పండి కదా, దేవునికి మహిమ కలుగును.
అదేంటిది? తిట్టినటువంటి వాడిని ఆశీర్వదించమని ప్రార్థన చేయడం ఏంటండి? అర్థమైందా? తప్పిపోయిన కుమారుణ్ణి, నష్టం చేసినటువంటి కుమారుణ్ణి, అరే నువ్వు తప్పు చేసినావు, నువ్వు లోపివి, నువ్వు దొంగవు, నువ్వు తప్పిపోయినవు, చెప్పిన మాట వినలేదు, నీ ఇష్టానుసారంగా సాగుపో అని శపించాల్సినటువంటి తండ్రి ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
హత్తుకొని
హత్తుకొని అభివృద్ధి
నువ్వు ఫలించి అభివృద్ధి చెందమని చెప్తున్నాడు. ఎలా సాధ్యం ఇది? తప్పిపోయినటువంటి కుమారుని దగ్గరికి రానియకూడదు కదా. కానీ నువ్వు ఆయనకు ఇష్టమైనటువంటి కుమారుడు, కుమార్తెవు గనుక ఏమంటున్నాడు ఆయన? మొదట సర్వ అధికారం నీ చేతికి ఇస్తున్నాడు, రెండవది ఆహారముని నీకు ఇస్తున్నాడు, మూడవది ఫలించి అభివృద్ధి చెందమని చెప్తూ ఉన్నాడు.
ఆహారం ఫలించి అభివృద్ధి
దేంతో అభివృద్ధి చెందాలి? మందు తాగడంలోనా, వ్యభిచారపు క్రియలలోనా, సిగరెట్లు, పాన్పరాకులు, వక్కాకులు వేసుకునే దాంతోనా? దేంతో అభివృద్ధి చెందాలి? ఆయన రాజ్యమును, ఆయన నీతిని వెతుకుటలో నువ్వు వృద్ధి పొందాలి. అంటే అటు శారీరకంగా ఇటు ఆధ్యాత్మికంగా నువ్వు ఫలించి అభివృద్ధి చెందమని చెప్తున్నాడు. నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వసాధారణంగా దూషించాల్సినటువంటి ప్లేస్లో ఇప్పుడు ఏమొస్తున్నాయి? ఆశీర్వాదాలు వస్తున్నాయి. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ సంకీర్తన పదహైదు పదహారు వచనాలు కూడా చదవండి. అలాగనే
సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు.
ఆ ఆ ఆ ఏందంట? సర్వజీవులు నీ వైపు చూస్తున్నాయి.
కన్నుల వైపు
నువ్వేమనుకుంటున్నావు? నన్ను మా అమ్మ చూడలేదులే, మా నాయన చూడలేదులే, మా వాళ్ళు చూడలేదులే. హల్లెలూయా. ఏమనుకుంటున్నావు?
ఎవరు చూడలేదు.
నన్ను ఎవరు చూడలే? ఎవరైనా చూసినా నేను తిట్టుకునేది? ప్రవీణ్, నువ్వేమైనా చూసినావా? ఈ ప్రవీణ్ గారు పది గంటలకు పదకొండు గంటలకు వచ్చవా, నీ తాటలు తెచ్చ అని నేను చెప్తే నీకు అర్థమైంది. ఉండరా ఉండరా చూచ్చ నీ కథ చూచ్చలే అన్ని మనుషులు అనుకుంటే నీకు కనపరాదు కదా. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. కానీ ఈ వాక్యం ఏం చెప్తుంది? సర్వజీవులు ఆ నీ వైపు చూస్తున్నాయి, ఇంకా ఏదో ఒక కంటికి నువ్వు దొరక్కపోతావా? హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నీ గురించి సాక్ష్యము నీ ఒంటి మీద ఉన్నటువంటి పాత చినిగిన వస్త్రం వచ్చి సాక్ష్యం చెప్తుందంటండి. నేను ఇంకా వస్త్రం అని అంటున్నా. యేసు ప్రభులు వారు ఏమన్నారు తెలుసా? సేవకుడి పాద ధూళి సాక్ష్యం చెప్తుందంట. ఆయన పాద ధూళిని నేను, ఆయన చెబుతుంటే తిరస్కరించారు, ఆయన చెప్తుంటే వేదనకరంగా మాట్లాడారు, ఆయన చెప్తుంటే నిందించారు. చెప్పదా? సర్వ కనులు నీ మీద ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా జనాల మీదనే కాదు, మన మీద కూడా ఉన్నాయి. చెప్తున్నాం కదా, మన మీద లేవనుకోవద్దు. మనల్ని లోకము జల్లెట్లు వేసి గాలిస్తా అంటది ఇట్లాగా.
అందుకే జాగ్రత్త ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు వైపు చూస్తున్నటువంటి మనము సాక్ష్యము లేని జీవితం ఉంటే ఏమైతుంది? ఏమైతుంది?
వ్యర్థం.
నువ్వు కాదు వెక్కిరింపబడేది, నీ తండ్రి వెక్కిరింపబడతాడు. అయినా సరే నిన్నెందుకు ప్రేమిస్తున్నాడో తెలుసా? ఆయనకు నీవు ప్రత్యేకమైనటువంటి వాడవు, ప్రత్యేకమైనటువంటి దానవు, ఆయనకి ఇష్టమైనటువంటి వాడు. దేవునికి మహిమ కలుగును గాక. చదవండమ్మా.
సర్వజీవుల కనులు నీ వైపు చూచుచున్నవి.
ఆ తగిన కాలమందు
తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు.
ఆ ఆహారం ఇచ్చిదవు.
నీవు నీ గుప్పిలి నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
ఆ దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొడదామా? చప్పట్లు కొడదామా? ఏ జీవికి ఏ సమయంలో ఏది అవసరమో వాటన్నిటినీ తగిన సమయమున వాటికిచ్చి తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే సర్వజీవి కనులు, చెప్పాలి, సర్వజీవి కనులు మన మీద ఉన్నాయి. వాని వాని క్రియల చొప్పున వానికి జీతం ఇవ్వటానికి నా దగ్గర రెడీగా ఉంది. కానీ మనమేమనుకుంటున్నాము? ఎవరు నన్ను జుల్లేదులే, ఎవరు నన్ను ఇండ్లేదులే. హల్లెలూయా. దయచేసి గమనించండి, దయచేసి గమనించండి. చూచుచున్న దేవుడు, ఆయనకు నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తివి, వ్యక్తిరాలివి. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తులు తన గర్భవాసమును పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి తల్లికి ప్రతి తండ్రికి స్పెషలే, స్పెషలే అండి. అందుకే ప్రభువైనటువంటి దేవునికి కూడా నీవు నేను వయసుతో తారతమ్యం లేకుండా, ఏమండి, రంగుతో తారతమ్యం లేకుండా, వర్గంతో తారతమ్యం లేకుండా మనందరం కూడా దేవునికి ఇష్టమైనటువంటి పిల్లలమే. మనకిస్తున్నటువంటి గొప్పనైన ధన్యత ఏం తెలుసా? మొదటిది ఏమన్నాడు? సర్వ అధికారం ఇచ్చాడు. రెండవది ఆహారాన్ని ఇచ్చాడు. మూడవది ఫలించి అభివృద్ధి చెందమన్నాడు. ఇవే ఈ మధ్య ఒక దైవజనుడు జోసఫ్ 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 అయ్య గారు చనిపోయారు. పొట్టిగా ఉంటాడు, బహుశా మూడు అడుగులు ఉంటాడేమో అనుకుంటా. ఆయన చనిపోయాడు. ఆయన ఉన్నప్పుడల్లా మెసేజ్ చెప్తుంటే కన్నా వాక్యం తక్కువ ఉంటుంది, ఎక్కువ కామెడీ చేసి నవ్విస్తుంటాడు. ఆయన బ్రతికుండి వాక్యం చెప్తున్నప్పుడు ఎంతమంది దూషించిండ్రో. ఎప్ప చెప్తుంటే వాక్యము ఎటకారంగా ఉంటుందని ఒకడంటే రకరకాలైనటువంటి విధంగా మాట్లాడుతుంటారు. చనిపోయిన తర్వాత ఏమన్నారు? ఇప్పుడు వీడియోలు చూడండి,
వాక్యం బాగా చెప్తాం
అంటున్నారా లేదా?
అంటాను.
ఒక మంచి దైవజనుని కోల్పోయినాం.
ఎందుకని? ఒక మనిషిని ఒక మనిషి పైన ద్వంద్వ అభిప్రాయం ఎప్పుడు వస్తుంది?
మనిషి లేనప్పుడు.
మనిషి లేనప్పుడే,
మనిషి అదే మనిషి కదా.
లేనప్పుడు వస్తుంది ఆ మనిషి.
నా మాట అర్థమైందా? మనిషి అప్పుడు చెప్పింది ఆయనే, ఆ చెప్పినటువంటి మాటలనే ఇప్పుడు వింటున్నాం. కానీ మనం వినేటువంటి ధోరణ వేరు. కాబట్టి వాక్యం యందు కట్టబడేటువంటి స్థితి శ్రద్ధ. తండ్రి యందు శ్రద్ధ కలిగి ఉండాలి, పని యందు శ్రద్ధ కలిగి ఉండాలి, సంఘం యందు శ్రద్ధ కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే నీకు వాక్యం వాక్యం యొక్క విలువ అర్థమవుతుంది. ఆనాడు అవ్వాదాములకు ఇచ్చినటువంటి వాగ్దానమే నోవాహుకి ఇచ్చాడు. నోవాహుకి ఇచ్చినటువంటి మాటే మరలా మనకిస్తున్నాడు. ఏమంటున్నాడు?
ఫలించి అభివృద్ధి పొందుము.
మొదటిది సర్వాధికారం ఇస్తున్నాడు, రెండవది ఆహారం ఇస్తున్నాడు, మూడవది ఫలించి అభివృద్ధి చెందమంటున్నాడు.
సర్వాధికారం ఫలించి.
మరి నువ్వు ఫలించి అభివృద్ధి చెందుతావా, లేకపోతే నేను మీకే వదిలేస్తున్నా మీ విజ్ఞతకు. నీ తండ్రికి నీవు స్పెషల్ అంతే. నీ తండ్రికి నీ తల్లికి నువ్వు స్పెషల్, నీ సంఘానికి నువ్వంటే స్పెషల్, నీ యేసుక్రీస్తు ప్రభుల వారికి నువ్వంటే స్పెషల్. కనుక తల్లి తండ్రి మాటకు లోబడి ప్రభునందు నువ్వు ఎప్పుడైతే నిలకడగా ఉంటావో అప్పుడు నువ్వు ఫలించి అభివృద్ధి చెందుతావు. లేకపోతే లేకపోతే చెట్టు పుట్ట గాలి అన్నీ మనయే. ఇంకా మరి లోబడి ప్రభునందు దృష్టి నిలిపి ప్రభునందుండి ఫలిస్తావా, లేకపోతే అనేక రకాలైనటువంటి వాకు మరలుతావా? ఇవన్నీ కలిగి ఉండి సాక్ష్యం లేకపోతే వ్యర్థము.